ఎస్, నమస్తే, నేను విజయారెడ్డి. hcu భూముల గురించి ఇప్పట్లో ఈ రగడ ఆగే విధంగా కనిపిస్తలేదు. అందులో అంటే ఏ రకంగా స్కామ్ జరిగిందనేది రోజుకొకటి బయటకు వస్తుంది. అంతేకాకుండా దాని వెనకాల ఒక బీజేపీ ఎంపీ ఉన్నారనేసి ఈరోజు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ఈరోజు మీడియాతో మాట్లాడిన మాటల్లో కూడా చూసాం. ఈ పార్టీకి ఆ ఎంపీ ఎవరో కూడా అర్థమైంది. ఎస్, ఈ పాటికే దీని గురించి అంతా కూడా రిపోర్ట్ అంతా కూడా meenakshi natarajan మొత్తం అందరూ ఏదో వార్తలు రాపించినాము, మీనాక్షిని ఇక పంపేయచ్చు అని అనుకుంటున్నారేమో కానీ అంత తెలివి తక్కువగా రాహుల్ గాంధీ అయితే పంపించి ఉండరనేసి వాళ్ళ రాజకీయ విశ్లేషకులు కూడా భావిస్తున్నారు. ఎందుకంటే ఈరోజు గాడి తప్పిపోయింది telangana లో పాలన అనేసి ఏకంగా ఎవరో కాదు, జరిగిన ప్రతి ఒక్క పాయింట్ అందులో చేర్చి ఆమె చాలా సుదీర్ఘంగా రిపోర్ట్ తయారు చేసి రాహుల్ గాంధీకి అందజేసిందట. ఇకనైనా మేల్కోకపోతే ఇక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము చేజారే అవకాశం ఉందన్న నేపథ్యంలో ఆమె ఇచ్చిన రిపోర్టే ఇప్పుడు కీలకంగా మారనుందట. మనం గతంలో చాలా రోజుల నుంచి వింటున్నాం కదా, అసలు సీఎం మార్పు ఉంటుందా ఉండదా, ఉంటుందా ఉండదా అనేసి. సో ఆ ఉంటుందా ఉండదా అనే దానికి ఇప్పుడు ఈమె మీనాక్షి ఇచ్చిన రిపోర్ట్ చాలా కీలకంగానుందట. Not even దో ఒక hcu భూములే కాదు, ఎలా ఒక్కొక్కటిగా బయటపడి అంటే వీళ్ళు ఇచ్చిన జాబులు ఎన్ని ఉన్నాయి, లేకపోతే నిరుద్యోగులకు ఇచ్చిన మాట ఏముంది, తర్వాత నిరుద్యోగులకు సంబంధించిన జీవోలు అయితేంది, ఈరోజు మూసికి సంబంధించిన విషయం అయితేంది, తర్వాత హైడ్రాకి సంబంధించిన అంటే హైడ్రా మొదలుపెట్టి దాని తర్వాత ఈరోజు ఎందుకు దాన్ని సైలెంట్ చేసిరు, హైడ్రా విషయంలో వీళ్ళు ఎవరెవరి నుంచి ఎంతెంత కమిషన్లు తీసుకురు, ఎవరెవరి నుంచి వీళ్ళు బ్లాక్మెయిల్ చేసిరు హైడ్రా రూపంలో, ఇవన్నీ కూడా ఓవరాల్గా ఒక రిపోర్ట్ని తయారు చేసిరట. 6 గ్యారంటీ స్కీములతో 6 గ్యారంటీ స్కీములు అంటే నవ్వడానికి ఒక రీజన్ కూడా ఉంది. ఎందుకనంటే meenakshi natarajan రిపోర్ట్ గురించి తలుచుకుంటుంటే ఇవన్నీ telangana ప్రజలకు తెలివయా, ఇలా కొత్తగా మాట్లాడుకోవాలనంటే ఇవాళ ఆ రిపోర్ట్ ఎంతగా కీలకమైందనేది ఇక మరికొన్ని రోజుల్లో మన ముందుకు తేలనుంది అన్నట్టు. మరికొన్ని రోజుల్లో, ఎందుకంటే చాలా మార్పులు చేర్పులు ఉండబోతున్నాయి. ఏది మీనాక్షి రాహుల్ దూతగా వచ్చిన ఏఐసిసి ఇన్ఛార్జు meenakshi natarajan ఇచ్చిన రిపోర్టు చాలా కీలకం కానుంది. ఇవాళ వీళ్ళు ఏవేవైతే ఏషాలు వేస్తున్నారో, telangana భాషలో చెప్తున్నా నేను ఇది, ఏవేవైతే ఇలా నమ్మబలికే మాటలు, కళ్ళబొల్లి కబ్బుర్లు, ఇవాళ స్కాములు, స్కీములు అన్నట్టుగా ప్రతిదీ కూడా ఎవ్రీథింగ్ ఆమె ఒక రిపోర్ట్ తయారు చేసి, ఎందుకంటే అక్కడి నుంచి రాహుల్ గాంధీ చెప్పకుండా ఈమంతా డెస్పరేట్ నిర్ణయాలు అయితే తీసుకోదు, ఇది అందరికీ తెలిసిన విషయమే. సో ఇవాళ ముఖ్యమంత్రి కంటే కూడా ఇవాళ telangana లో హాట్ టాపిక్గా ఎవరున్నారని అంటే meenakshi natarajan ఈరోజు హాట్ టాపిక్గా ఉంది. ఎందుకు అనంటే ఆమె వచ్చింది కాబట్టి కనీసం కొంత పరిస్థితులు మెరుగుపడతాయేమంటే పార్టీ యొక్క పరిస్థితులే కాదు మెరుగుపడ్డము, ప్రభుత్వం యొక్క పరిస్థితులే కాదు, ప్రజల పరిస్థితులు మెరుగుపడతాయి అనేసి ప్రజలు కూడా చాలా ఆసక్తిగా గమనిస్తున్నారు. అందుకే meenakshi natarajan సంబంధించిన వార్త అంటే చాలా ఆసక్తిగా గమనిస్తున్నారు. అంటే వీళ్ళు ఎంత ఒక సామెతను చూసారు, ఎంత తెగించారా మీరు, ఎంతకు తెగించారా అన్నట్టు ఆఖరికి ఆమె మీదనే వార్తలు రాపిచ్చే దుస్థితి కూడా వీళ్ళు వచ్చారు. అసలు ఇవాళ చూస్తే పరిస్థితి ఎట్లుందంటే telangana లో అసలు ఈ ప్రభుత్వాన్ని నడుపుడు ఎట్లా అనే చందంగా తయారైంది. ఎట్లా అంటే ఇవాళ రైతు భరోసాకు నిధులు ఇవ్వాలన్నా ఇంకా ఎంత లేదన్నా వీళ్ళు తక్కువలో తక్కువ ఒక 5-6 వేల కోట్లు రైతు భరోసాకి ఇవ్వాలి. ఇప్పటి వరకు వాళ్ళు ఇచ్చింది 5 కోట్లు అని చెప్తారు. కావాల్సింది ఎంత? ఒక మినిమంగా మినిమం 9,000 కోట్లు కావాలి. సో ఇంకనైనా కూడా 4-5 వేల కోట్లు అయితే ఇంకా ఉంది పెండింగ్. దాని తర్వాత ఆర్టీసీకి డబ్బులు కట్టాలి. ఫ్రీ బస్ ఇస్తున్నాం, ఫ్రీ బస్ ఇస్తున్నాం అని చెప్తారు కదా, ఆ ఫ్రీ బస్ ఎవరు ఇవ్వాలి పైసలు? ఆ ఫ్రీ బస్సు పైసలన్నీ కూడా ఈ మహిళల గుట్ల ఫ్రీ టికెట్లన్నీ కూడా ప్రభుత్వం భరించాలి. సో ఆ లెక్కన ఇమీడియట్గా కనీసంగా అంటే నెలకు ఆల్మోస్ట్ ఒక 250 కోట్లు ఏమవుతుంది అనుకుంటా ఆర్టీసీకి. ఈ నేపథ్యంలో వాళ్ళకి బాకీ పడ్డారు. ఏది ఆ రోజు నుంచి ఈ రోజు వరకు తీసుకుంటే ఆల్రెడీ వాళ్ళు సమ్మె బాట అనేసి వాళ్ళు చెప్తున్నారు. ఇక దాని తర్వాత ఇంక ఎన్ని లెక్కలు ఉన్నాయి? రుణమాఫీకి సంబంధించి ఏం చెప్తున్నారు? మొత్తం 30,000 కోట్లకు గాను 29 ఎంత మేము ఇచ్చింది 21 కోట్లు అని చెప్తున్నారు. కానీ 21,000 కోట్లు కూడా ఇవ్వలేదు, 17-18 వేల కోట్లు ఇచ్చారు. సరే పోనీ ఓకే, అబద్ధపు లెక్కలు అనుకుందాం. 21,000 కోట్లు ఇచ్చినా కూడా రిమైనింగ్ 9,000 కోట్లు అయితే ఇంకా కావాలి కదా. సో ఇట్లా చూసుకుంటే ఇంకా ఇప్పుడు పెన్షన్ల సంగతికి దిక్కే లేదు. సో ఇక గ్యాస్ సిలిండర్ సంగతి ఏంది? ఓవరాల్గా వీళ్ళ పరిస్థితి ఎట్లుందనంటే అసలు ఎట్లా నడపాలి మనము ప్రభుత్వాన్ని అనే పరిస్థితికి వచ్చింది. అంటే ఇవన్నీ కూడా ఆమె కూలంకషంగా ఎందుకు వచ్చింది ఈ పరిస్థితి అసలు? అంటే ప్రభుత్వాన్ని నడపలేని అసమర్థ పరిస్థితికి అసలు ఎందుకు వచ్చిందనే నేపథ్యంలో ఎవరి వైఫల్యాలు ఎంత? సో బట్టి చాంబర్ ముందు ఏవైతే బిల్లులు రాని కాంట్రాక్టర్లు ఉన్నారో ఆ బిల్లుల కోసం వెళ్తే ఆయా సదరు వర్గాల నుంచి 20 నుంచి 30% కమిషన్ అడుగుతున్నారు అని వచ్చి ఏకంగా ఎప్పుడు లేని విధంగా, చరిత్రలో లేని విధంగా బట్టి చాంబర్ ముందు వచ్చేసి డిప్యూటీ సీఎం బట్టి చాంబర్ ముందునే ధర్నా చేసిన పరిస్థితి చూసినాం మనం. ఇంక ఇట్లా చూసుకుంటే ఒకటి కాదు, ఆమె ఎన్ని పేజీల రిపోర్ట్ చేసిందో మరి ఇంకా తెలియదు. అది చదువుకోవాలంటే మరి రాహుల్ గాంధీకి ఎంత సమయం పట్టింది, ఈమెకు తయారు చేయడానికి ఎంత సమయం పట్టిందో కూడా తెలియదు. ఇక ముఖ్యంగా వీళ్ళ మెడకు చుట్టుకుంది ఏంటంటే ఈ hcu వ్యవహారం. సో దీన్ని ఏంది, ఈ వర్సిటీ భూములకు సంబంధించి ఏంది, పోనీ ఏదో చేస్తాము మేము అని చెప్పడం కంటే కూడా దాంట్లో ఉన్న లూప్ హోల్స్ వీళ్ళు వెనక భయంకరంగా వేసిన స్కెచ్లు ఏంది అనేది. ఏం చెప్పిరు, 10,000 కోట్ల రూపాయలు మేము టీజీఐసిసికి బతలాయించి అక్కడి నుంచి తాకట్టు పెట్టి 10,000 కోట్లు తెచ్చినాం. ఆ 10,000 కోట్లని మేము ఈ ఏవైతే ఉన్నాయి కదా, ఏదో ఆత్మీయ భరోసాకి ఇస్తాం, తర్వాత రైతు భరోసాకి ఇస్తామని చెప్పిరు. వాళ్ళ లెక్క చూసుకున్నా కూడా ఎంత ఇచ్చిర్రు? ఆ రైతు భరోసా వాళ్ళు చెప్తున్న లెక్కల ప్రకారం ఎంత అయినాయి? 5,000 కోట్లు అయినాయి. సో మరి ఈ లెక్కన ఎన్ని కావాలా? మరి మిగతా రిమైనింగ్ 5,000 కోట్లను ఏం చేసిర్రు వీళ్ళు?
అంటే ఇదంతా కూడా ఒక గూడుపుటాని వ్యవహారాన్నంతా కూడా ఎవడో, ఎందుకంటే ఏదో ఇప్పుడు ప్రతిపక్షం వాళ్ళు మాట్లాడితే వీళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు కాబట్టి వీళ్ళు ఇట్లా మాట్లాడుతున్నారు అని మాట్లాడతారు. ఏది ప్రతిపక్ష వాళ్ళు లీడర్లు ఎవరు మాట్లాడినా, లేదు మాలాంటి వాళ్ళని తీసుకొచ్చి బయట పెడుతుంటే అందులో నిజం ఉన్నప్పటికీ కూడా దాన్ని కూడా తోసిపుచ్చుతారు. సో ఇక్కడ వాళ్ళు పంపించిన దూతనే ఈరోజు వచ్చి మాట్లాడుతున్న నేపథ్యం చూస్తే ఇక ఏం చేస్తారు ఇక? ఎస్, అయితే మరి నిజంగానే సీఎం మార్పు ఉంటుందా? ఇప్పుడు పరిస్థితులు చేదాటిపోయే పరిస్థితులు ఉన్నాయన్నప్పుడు తప్పక నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది. కాకపోతే ఇందులో రెండో కోణం ఇంకోటి ఉందనంటే, అంటే ఇప్పుడున్న ముఖ్యమంత్రిని మారిస్తే ఎలాంటి కాన్సిక్వెన్సెస్ ఉండబోతున్నాయి? ఎందుకంటే ఆల్రెడీ బీజేపీతో జతకట్టి బీజేపీతోటి కుమ్మక్కయ్యేసి వెనక వ్యవహారాలు నడిపిస్తున్న నేపథ్యంలో ఈరోజు అందులో తన మీద ఒక ఇది కూడా ఉంది కదా, మనం ఆ భూముల వర్సిటీ భూముల గురించి చూసినాం కదా, తనకు దక్కంది ఇంకెవరికి దక్కకూడదనే నేపథ్యంలో మొత్తానికి మరి మొదటికే మోసం వస్తుందా, లేదు ఇంత డ్యామేజ్ జరుగుతున్నా మరి నేను కంట్రోల్ చేయాలా, లేదు కాదని మరి నేను తప్పించి ఇంత సమర్థవంతంగా నిర్వహించగల వ్యక్తులు అంటే ఆల్మోస్ట్ అక్కడ వాళ్ళకు కూడా డబ్బులు చేరాలి కదా, వాళ్ళకి పార్టీలు నడవాలి, సెంట్రల్ పార్టీ నడవాలంటే ఎక్కడెక్కడైతే అధికారంలో ఉన్న పార్టీలు ఉంటే మరి అక్కడక్కడైతే ఖచ్చితంగా చేరాల్సిన అవసరమే కదా వాళ్ళకి మొత్తం వ్యవస్థ నడవాలంటే కూడా. మరి ఇలాంటి నేపథ్యంలో ఈరోజు గ్రాఫ్ ప్రతి down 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 fall అవ్వుకుంటూ పోతుంది. ఈరోజు అన్ని విషయాలు అట్లనే ఉంది. అంటే ఆనాడు ఎంత గొప్పగా చెప్పిన మాటలు, అంటే ఆ రోజు ఏదో అధికారంలోకి వస్తే చాలు ఇంకా దాని తర్వాత దేవుడు అనుకున్నారు. కానీ ఏదైతే సోషల్ మీడియాను అడ్డు పెట్టుకొని రేవంత్ రెడ్డి సీఎం అయిండో ఇలా అదే సోషల్ మీడియాకు ఉరితాడు బిగిస్తుంది మెడకు. ప్రతి దగ్గర ఈ వర్గము ఆ వర్గము అని కాదు, ఇచ్చిన ప్రతి హామీని, ఎందుకంటే వాళ్ళు ఎవరు అడగలే, ప్రజలు ఉన్నవే కనీసం సవ్యంగిస్తే చాలనుకున్న నేపథ్యంలో వాళ్ళు 2 పంటలకే ఇస్తారా మేము 3 పంటకి ఇస్తామన్నట్టుగా సవాలు విసిరి వాళ్ళు 5,000 ఇస్తే నేను ఎకరానికి 7,500 ఇస్తాను, దాని తర్వాత మేము అంత ఇయ్యలేమని చెప్పి 6,000కు వచ్చి ఇవాళ రైతు భరోసా, ఇన్ని టాపిక్ల మధ్యలో రైతు భరోసా గురించి మాట్లాడేటోళ్ళే లేరు. వర్సిటీ భూముల కథ నడుస్తుంది ఇప్పుడు. ఇక నాకు తెలిసి ఇంకొక వారం అయితే నాకు తెలిసి BRS working president KTR case కూడా మరి తెరపైకి రావచ్చనే ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఏంటంటే మొత్తం ఒక ఫెయిల్యూర్ వ్యవస్థలా కనపడుతున్న నేపథ్యంలో మళ్ళీ ప్రజల దృష్టిని మరల్చాలంటే ఏం చేయాలి, మళ్ళీ కేసును ముందలేసుకోవాలి. ఇదిగో అరెస్టు అదిగో అరెస్టు, లేదనంటే ఏదో ఒకటి చేసైనా సరే ఒకవేళ ఆయన ఒక మాట చెల్లుబాటు అవ్వడం కోసము చూసినావా నేను ఇలా జైల్లో పెట్టించాను అనడానికి మరి మేబీ అవకాశం కూడా ఉండొచ్చు అనే వార్తలు వినిపిస్తున్నాయి. మరి ఎందుకంటే మాకుండే సోర్స్ మాకు కూడా ఉంటుంది కాబట్టి నేను చెప్తున్నా. మళ్ళీ ఏసీబీ కేసు తెరపైకి వస్తుంది. మరి విచారణ పేరుతో పిలిచి అరెస్ట్ చేస్తారా, లేకపోతే మళ్ళీ విచారణకు పిలుస్తారా, విచారణకి పిలవకుండానే మరి ఇది చేస్తారా అనే చర్చ కూడా జరుగుతుంది. ఎందుకంటే ఎప్పుడైతే ఈ telangana లో సమస్యలన్నీ బాగా తీవ్రతరమవుతున్న నేపథ్యంలో ఖచ్చితంగా ఒక టాపిక్ డైవర్షన్ ఐటెం కావాలి. మరి ఇలాంటి నేపథ్యంలో ఇప్పుడు ఈయన ఆల్రెడీ దీని వెనక ఏం జరిగింది, ఎవడు భూమని ఎట్లా పెట్టుకొని ఐసిఐసిఐ బ్యాంక్ అనేది 10,000 కోట్లు ఎట్లా అప్పిచ్చింది, దీని వెనుక ఎవరున్నారు? సో ఈ మధ్యలో ఉన్న బ్రోకరిజానికి 172 కోట్ల కమిషన్ ఇచ్చిర్రు, ఎవడి సొమ్ము ఇదంతా, ఈ 10,000 కోట్లు ఏం చేసిర్రు? భూమి అనేది ప్రభుత్వం పేరు పైన కాదు, టీజీఐఐసికి బదలాయించినారు, ఎక్కడ కూడా ఒక మ్యుటేషన్ కాలేదు, బదలాయింపు కాలేదు, కేవలం ఒక జీవో ద్వారా మాత్రమే చూసి మరి అంత డబ్బులు ఇచ్చిండ్రా? అసలు బిహైండ్ the ఏం జరిగింది అనేదే కదా ఈరోజు బయటకు వచ్చిన వ్యవహారము. ఎవరు దీని వెనక ఉండి తతంగం గడిపిన వ్యక్తి ఎవరు అనేది. ఎందుకంటే ఈ విషయము ఎప్పుడైతే బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ నేను ఈ విషయాలు బయట పెడుతున్నాను, దీని వెనక ఎవరున్నారు, ఎంత స్కామ్ జరిగింది అనే మాట విన్న వెంటనే, బయటకు వచ్చిన వెంటనే వీళ్ళందరూ కూడా చేవెళ్ల ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి ఇంట్లో వీళ్ళంతా కూడా భేటీ అయ్యారు. ఎందుకు అయ్యిండ్రు అసలు భేటీ? ఈడ ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత ఆడ భేటీ అవడానికి కారణం ఏంటి, ఎవరున్నారు ఇందులో అంటే బాగా అందరు అనుకుంటున్నారు ఈయన ఉన్నారా, ఆయన ఉన్నారా, XYZ ఇప్పుడు ఎవరైతే ఉన్నారో అందులో ముఖ్యంగా 3 పేర్లు ఏమనుకుంటుంటారు. సో బట్ ఈ పాటికి మాత్రం ఆయన చెప్పిన పాయింట్స్ ప్రకారం చూసుకుంటే ఖచ్చితంగా ఎవరా వ్యక్తి, ఎవరు రేవంత్ రెడ్డికి సన్నిహితంగా ఉన్నారు, ఎవరు ఎనుకుండి ఇదంతా నడిపించిరి చక్రం అంతా, ఇందులో ఎవరెవరు బాగుపడ్డారు. సో ఈ విషయాన్నంతా కూడా కూలంకషంగా ఈరోజు మార్కెట్లోకి వచ్చిన నేపథ్యంలో, ప్రజల్లోకి వచ్చిన నేపథ్యంలో ఈరోజు విషయాలు బయట పెడుతున్నాడు. అలాగే మళ్ళీ 27వ తారీఖు బీఆర్ఎస్ రజతోత్సవ సభ కూడా ఉంది కాబట్టి ఈలోగా ఆ సభ సక్సెస్ కాకుండా చూడడానికి ఆల్రెడీ ప్రయత్నాలు మొదలుపెట్టారు. ఇక మరొక వైపు ఏమో మరి ఈ స్కాములు స్కీములు బయట పెడుతున్న కేటీఆర్, సో ఏం చేయాలి అప్పుడు మళ్ళీ ఏసీబీది ఒకటి ముందేసుకుంటారు. ఈ ఏసీబీ ముందలేసుకొని ఏం చేస్తారంటే ఈ స్కాములు మాట్లాడుతున్నారు కదా, ఈ స్కాములు స్కీములు అన్నారు కాబట్టి దీన్ని డైవర్షన్ చేసే ప్లాన్ చేస్తారు. సో ఇలా ఏం జరుగుతుంది అనేసి telangana రాష్ట్రంలో ఈరోజు రేవంత్ రెడ్డి అండ్ మంత్రివర్గం చేస్తున్న అవి ఏవే పనులు, ఈరోజు ప్రజలకు ఏమందుతున్నాయి, telangana లో పరిస్థితి ఎట్లా ఉంది, telangana లో పరిస్థితులు చేజారిపోయినాయి, ప్రభుత్వం పైన నమ్మకం సడలిపోయింది. ఇలాంటి నేపథ్యంలో ఇప్పుడు ఇమ్మీడియట్గా దీన్ని అంతా కూడా డ్యామేజ్ కంట్రోల్ చేయకపోతే ప్రభుత్వాన్ని కూడా నిలబెట్టుకున్నాడు కష్టమే. అసలు సొంత పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు అసలు ఉంటారా, లేకపోతే తిరుగుబాటు చర్యలు ఆల్రెడీ కొంతమంది మొదలుపెట్టారు కదా. మల్రెడ్డి రంగారెడ్డి లాంటి వాళ్ళ ఎమ్మెల్యేలు నా కనుక మంత్రి పదవి ఇవ్వకపోతే కేవలం సామాజిక వర్గాన్ని దృష్టిలో పెట్టుకుని మంత్రివర్గ నన్ను గనుక విస్తరణలో చోటు లభించకపోతే మాత్రం నేను ఖచ్చితంగా రాజీనామా చేస్తా, మీకు ఏ సామాజిక వర్గం కావాలో ఆ సామాజిక వర్గాన్ని పెట్టి గెలిపిస్తా, అప్పుడు మంత్రి పదవి ఇస్తారని మాట్లాడిన మాటలు చూసినాం. ఏకంగా స్పీకర్ ఆధ్వర్యంలో ఎవరెవరికి మంత్రి పదవులు కావాలనేసి జానారెడ్డి లెటర్ కూడా రాశారు.
అంటే ఇవాళ రాజగోపాల్ రెడ్డికి మోకాలు అడ్డేసినట్టుగా, ఎందుకంటే ఆయనకు ఖచ్చితంగా ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయిపోయింది మంత్రివర్గంలో చోటన్న నేపథ్యంలో చాలా జరిగినాయి, చాలా ఈక్వేషన్స్ జరిగినాయి. ఇవాళ ఆయనకు మంత్రి పదవి రాకుండా అడ్డుపడుతున్నది ఎవరన్న విషయాన్ని కూడా అర్థమైంది. ఇప్పుడు మంత్రివర్గ విస్తరణ ఆగింది కూడా ఎవరి కోసం అయ్యా అంటే ఇక్కడ ఈ meenakshi natarajan రిపోర్ట్లు ఏంటంటే రాజగోపాల్ రెడ్డి అనే వ్యక్తికి మంత్రి పదవి వద్దు అనడానికి ఇప్పుడు లేఖలు రాస్తున్న నేపథ్యంలో ఇప్పుడు కనుక ఇప్పటికి మంత్రివర్గ విస్తరణలో నలుగురికి స్థానం కల్పించినా కూడా ఇంకా అసలే బాలేదు, ఈరోజు నానాటికి దిగజారిపోతున్న నేపథ్యంలో ఇప్పుడు కనుక రాజగోపాల్ రెడ్డికి కూడా మంత్రివర్గంలో స్థానం కల్పిస్తే ఇంకా దారుణంగా ఉండే అవకాశాలు ఉన్నాయనేసి మరి రిపోర్ట్ ఇచ్చిందట. ఒకటి కాదు, ఈరోజు ఎమ్మెల్యేలది, మంత్రులది, ముఖ్యంగా రేవంత్ రెడ్డి తీరు, ఈ కాంట్రాక్టర్లకు ఇచ్చే బిల్లులేంది, కమిషన్ లేంది, ఇవాళ రియల్ ఎస్టేట్ ఏ రకంగా పడిపోయింది, ఈరోజు బిల్డర్ల నుంచి వీళ్ళు ఎంత ఎంత శాతం కమిషన్లు వసూలు చేస్తున్నారు, ఏ ఏ బిల్లులకు ఎంత కమిషన్లు వసూలు చేస్తున్నారు, ఇవాళ సీఎంకు సంబంధించిన కుటుంబ సభ్యులు దేని దేంట్లో ఇన్వాల్వ్ అయినారు, ఎక్కడెక్కడ భూ కబ్జాలు చేసిర్రు, ఇవాళ ప్రతి విషయం మీద పేజీల కొద్దీ కొన్ని వందల పేజీల కొద్ది రిపోర్ట్ తయారు చేసి ఇచ్చిరట. సో ఈ నేపథ్యంలో మరి ఎలాంటి నిర్ణయం ఉండబోతుంది? ఎందుకంటే చూస్తా చూస్తా ప్రభుత్వాన్ని పడగొట్టుకునే స్థితిలో మరి ఈరోజు హైకమాండ్ ఉందా లేదనేది కూడా ఆలోచించుకోవాల్సిన విషయం ఉంది. ఇవాళ రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులు కావచ్చు, పార్టీలో జరుగుతున్న పరిస్థితులు కావచ్చు, ఈరోజు చక్కదిద్దాలి అని అంటే కేవలం ఆమెతోటే సాధ్యం. ఎందుకంటే గతంలో ఏమైందనంటే ఏఐసిసి ఇన్ఛార్జ్గా ఉన్న వాళ్ళని కూడా డబ్బులు ఆశ చూపించి వాళ్ళకు ఫేవర్గా నడిపించుకున్నారనే వార్తలు కూడా అవి రాహుల్ గాంధీ వరకు తెలిసినాయి. అది ఠాకూర్ కావచ్చు, ఠాక్రే కావచ్చు, దీపాదాస్ మున్షి కావచ్చు. సో అందుకనే ఆమె వాళ్ళకి ఎవరైతే లాయల్టీగా ఉన్నారో ఒక సింప్లిసిటీ పర్సన్ని తీసుకొచ్చి ఇక్కడ అంత ఆషామాషి వ్యవహారం అయితే కాదు. ఇవాళ ఆమె సెక్రటేరియట్లో కూర్చొని ఆమె సమీక్ష నిర్వహించే స్థాయికి వచ్చిందంటే దట్టు మళ్ళా ఈయన నేను చాలా పవర్ఫుల్ సీఎం అని చెప్పుకుంటున్న నేపథ్యంలో ఏకంగా సెక్రటేరియట్లోనే మరి సమీక్షలు జరిపిరానంటే బిహైండ్ the ఎవరి సపోర్ట్ తోటి చేసినట్టు. ఇవాళ hcu వర్సిటీ భూముల విషయంలో కూడా ఆమె ఏకపక్ష నిర్ణయం తీసుకున్న నేపథ్యంలో మీరు విద్యార్థులకు సపోర్ట్ చేస్తూ మీరు చేసింది ససే మీరే తప్పే, విద్యార్థులని మీరు మామూలు జనంతో ఎట్లా ట్రీట్ చేస్తారు, విద్యార్థులను మీరు లాఠీలతో ఎట్లా కొడతారు, అసలు ఆ భూములో మీరు వాళ్ళతోటి hcu వాళ్ళతో మాట్లాడకుండా మీరు ఎలాంటి నిర్ణయం ఎట్లా తీసుకుంటారు అనేసి ఆ జింకలు తర్వాత తాబేళ్ళు నెమలు లేవని మీరు ఎట్లా అంటారు, వచ్చిన వీడియోలన్నీ కూడా ఏ ఏ వీడియోలను ఎట్లా అంటారు అనేసి ఆమె అన్ని మాటల్ని కూడా బల్ల గుద్దినట్టుగా ఆమె చాలా సూటిగా ప్రశ్నించింది. ఈ నేపథ్యంలో ఏమైందంటే అందులో ఎవరైతే ఇప్పుడున్న ముఖ్యమంత్రికి కోటరీ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎవరికి కూడా ఊపిరి మెసలని పరిస్థితి కనిపించింది. ఈ నేపథ్యంలో ఏం చేశారు, మరుసటి రోజుకే ఈమె ఇన్వాల్వ్మెంట్ ఎక్కువైపోయింది, ఆమె షాడో సీఎం అనేసి సో వార్తలకు తెరలేపారు. ఓవరాల్గా చెప్పొచ్చేది ఏంటంటే మీనాక్షి ఇచ్చిన రిపోర్ట్లో ఏందనంటే పరిస్థితులు దిగజారిపోయినాయి, వెంటనే దీన్ని డ్యామేజ్ కంట్రోల్ చేసుకోకపోతే మాత్రం ప్రజలు తిరగబడే రోజులు చాలా తొందరలోనే ఉన్నాయి కాబట్టి ఎప్పటికప్పుడు డ్యామేజ్ కంట్రోల్ చేసుకోవాలనేసి ఆమె మొత్తం అంటే వీళ్ళు ఎక్కడైతే వీళ్ళ అనుంగు పత్రికల్లో వార్తలు రాయించుకోరు కదా, దాని మీద కూడా ఆమె చాలా డీప్ రిపోర్ట్ అక్కడ ఇచ్చిందట. సో ఇప్పుడు మన అహ్మదాబాద్ నిన్న పోయిండు కదా, రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డి పేరు ఉచ్చరించి మాట్లాడిండని ఎవరన్నా మీకు ఆ డౌట్ ఉంటే ఒకసారి రాహుల్ గాంధీ స్పీచ్ మొత్తం వినుర్రి. ఏడన్నా రేవంత్ రెడ్డి పేరు అసలు ఆయన వలికిండా? ఏడనన్నా పోనీ రేవంత్ రెడ్డి పక్కన పెట్టుకొని దిగిన ఒక ఫోటో అన్న బయటకు వచ్చిందా? కానీ ఇక్కడ వీళ్ళు మాత్రం వీళ్ళ డ్యామేజ్ కంట్రోల్ వీళ్ళదే విధంగా ఉందనంటే, ఏ రాహుల్ గాంధీ మాకు బాగా క్లోజ్, రాహుల్ గాంధీకి నా మీద నమ్మకం ఉంది కాబట్టి నన్ను ముఖ్యమంత్రి చేసిండు, సో నేను ఏం చేసినా చెల్తుంది అనేసి ఇంక అట్లాగే ఏమవుతుంది, ఇక దొంగ కేసులు మళ్ళీ యాజ్ యూజువల్గా దొంగ కేసులు ఎట్లనైనా ఇప్పుడు ఆ ఉన్న కొంత ఇప్పుడు నోరు అంటే గొంతు విప్పి ప్రశ్నిస్తున్న కొంతమందినైనా ఇప్పుడు కార్నర్ చేయాలా. వాళ్ళ మీద ఎంత సిల్లీ కేసులు అంటే నా పైన మొన్న ఒకటి పెట్టిర్రు, ఏది బేగం బజార్లో పెట్టిర్రు. ఎవరో ఒక ఛానల్లో ఒక డిబేట్ పెడితే ఎవరో ఒక వ్యక్తి మాట్లాడిండ్రు, నా సొంత ఎక్స్లో ఇది నిజమా, ఇందులో ఈ మెలిక కూడా ఉందా అని నేను క్వశ్చన్ మార్క్ పెట్టి నేను పెడితే ఆ డిబేట్లో మాట్లాడిన వ్యక్తి తప్పులేదు, ఛానళ్ళు డిబేట్ కనెక్ట్ చేసింది వాళ్ళదేం కాదు, కానీ నేను ఎక్స్లో పెట్టడం వల్ల వీళ్ళకి నొప్పులు వచ్చినాయట. పోయి ఏం చేసిరంటే అసలు ఆ ఎక్స్లో పెట్టిన పోస్టుకు వీళ్ళు పెట్టిన సెక్షన్లకు అసలు సంబంధమే లేదు. సో ఇలా అందుకే ఏం చేసినామంటే మేము లీగల్ నోటీసులు పంపించినాం. ఎవరికి పంపించినాం? అదే బేగం బజార్ ఎస్ఐకి, సిఐకి, అండ్ ఆయన ఎవరైతే కేసు పెట్టిండో పెద్దగా మొన్న ఆయనకి ఏదో పదవి వచ్చినట్టుంది కదా, ఫిషరీస్ కార్పొరేషన్ చైర్మన్, సో ఆయనకి నోటీసులు పంపినాం. నాయన ఇది సక్కంగా చూసుకో ఒకసారి. అసలు నిజంగా చెప్పాలంటే వీళ్ళకి ఏం పని లేదు, ఎప్పుడు ఎవడు సోషల్ మీడియాలో ఐటెం పెడుతున్నాడో వాళ్ళని తీసుకుపోయి ఎప్పుడు కేసులు పెడదాం, ఎప్పుడు జైల్లో వేద్దాం. ఇంతకు మించి ప్రజలేంది, ప్రభుత్వాన్ని ఎట్లా నడిపించుకోవాలి, ప్రజల గోసలు ఎట్లా తీర్చాలి, అలా కరెంటు సమస్యలు కావచ్చు, నీళ్ళ సమస్యలు కావచ్చు, ఎట్లా తీర్చాలన్న సోయి మరిచి మాలాంటోళ్ళ మీద కేసులు పెట్టడానికి మాత్రమే వీళ్ళు సమయం కేటాయిస్తారని చెప్పాలి.